నా పేరు Alli Rajababu Yadav, Kakinada B C cell Y S R Congress party అధ్యక్షుడిని, కాకినాడ స్మార్ట్ సిటీ మాజీ చైర్మన్. గత కొద్ది కాలంలో కాలం క్రితం కూటమి బెదిరింపు రాజకీయాల్లో భాగంగా పోరాట యోధులు, మా పార్టీలో అత్యంత ముఖ్యులైన శ్రీ ముద్ర ముద్రగడ పద్మనాభం గారు ఇంటి దగ్గర ట్రాక్టర్తో సైకోలు భయపెట్టాలని చూసి ఏమీ చేయలేక పారిపోయిన వైనం మీ అందరికీ తెలుసు. దా ఆ విషయమై అందులో భాగంగా ఈరోజు పత్తిపాడు నియోజకవర్గం, కాకినాడ జిల్లా వ్యాప్తంగా బీసీ నాయకులు, అలాగే ముఖ్యంగా యాదవ్ నాయకులందరూ శ్రీ ముద్రగడ పద్మనాభం గారికి, అలాగే వారి తనయులు ముద్రగడ గిరిబాబు గారికి మద్దతు మద్దతు తెలపడానికి కిర్లంపూడి వచ్చి ఇలాంటి విషయాలు పునరావృతం కాకుండా చూసుకోవాలని, ఇలాంటి విషయాలు పునర్ పునరావృతం అయితే మేమేంటో తెలియజేస్తామని తెలియజేస్తూ, ఈ పత్రికాముఖంగా తెలియజేస్తూ, రాబోయే రోజుల్లో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి మద్దతుగా బీసీ, ఎస్సీ, ఎస్టీ, బడుగు బలహీన వర్గాల వారు వెన్నంటే ఉన్నారని, అలాగే అందులో భాగంగా గిరి ముద్రగడ గిరి గారికి పత్తిపాడు నియోజకవర్గం కోఆర్డినేటర్గా ఇచ్చి ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలపడం అయింది. వారిని వచ్చే ఎన్నికల్లో అత్యంత భారీ మెజారిటీతో గెలిపించుకొని మంత్రిగా చూసుకుంటామని ఈ సందర్భంగా పత్రికాముఖంగా మీ అందరికీ తెలియజేస్తున్నాం. మరొక్కసారి ఈ సైకోలకి హెచ్చరిస్తున్నాం, కాముగా ఉన్నారు కదా అనేసి మీ ఇష్టం వచ్చినట్టు ప్రవర్తిస్తే కుదరదు. మేమేంటో చూపించే రోజులు త్వరలోనే ఉన్నాయి. ఇలాంటి విషయాలు పునరావృతం కాకూడదని ఈ పత్రికాముఖంగా మిమ్మల్ని హెచ్చరిస్తున్నాం.